అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి తోటకూర ఫ్రై చేశాను. తోటకూర ఫ్రై అనేసరికి పిల్లలు తినరు కదండి, వారి కోసం అయితే నేను ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. చాలా టేస్ట్గా వచ్చింది. కళాయిలోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మూడు గుడ్లు కొట్టి ఆమ్లెట్లో వేసుకొని, వేసిన వెంటనే కదపకుండా కాసేపు పోయాక చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసి పక్కన ఉంచుకోవాలి. అదే కళాయిలో మరికొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్, కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని కారం టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, green chilli sauce, red chilli sauce, soya sauce, vinegar వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకున్న అన్నం కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ప్లేట్లో వేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మరిన్ని.